వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. 512ని, జీవో నెంబర్ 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 512ని వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జీవో నెంబర్ 512ని, జీవో నెంబర్ రీసెంట్ గా జారీ చేసినటువంటి న్యూ భూ హక్కు చట్టం అనేది సన్నకారు చిన్నకారు రైతులకి పూర్తి హానికరము. హక్కుని ప్రభుత్వం వద్ద ఉంచుకుని వాళ్ళ హక్కుల్ని రాజ్యాంగానికి వ్యతిరేకంగా కాలరాసే కార్యక్రమాన్ని చేపట్టినందుకు గాను ఆ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని.
నా పేరు తుమ్మల వెంకటేశ్వర అడ్వకేట్, ఏలూరు అండి. ప్రస్తుత గవర్నమెంట్ ప్రవేశపెట్టిన నూతన జీవోని, అది ప్రజలకు ఎటువంటి ఉపయోగకరంగా లేనటువంటి జీవో అది. దాన్ని మేమందరం కూడా అడ్వకేట్స్, ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్స్ అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు.
నా పేరు ఫణికుమార్, ఏలూరు జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న అడ్వకేట్ని. ఈ యాక్ట్ నెంబర్ 27 of 23 ఈ భూ హక్కు చట్టం మార్పు చేయటం వల్ల భూ యాజమాన్యులకు మరియు రైతులకు, స్వల్ప భూమి ఆస్తి కలిగిన వారికి చాలా ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. తద్వారా చాలా నష్టం అనేది జరుగుతుంది. మన రెగ్యులర్ కోర్టుల్లోనే చాలా మటుకు 41 నోటీసు కానీ, ఎంవీఓపీలు కానీ తదితరవన్నీ కూడా మనకి సంబంధం లేకుండా బదలాయింపు చేయడం జరిగింది. ఈ భూ హక్కు చట్టం బదలాయింపు వల్ల మన కోర్టుల్లో జరగాల్సిన వాద్యాలు కాస్త కలెక్టర్ కోర్టుల్లోకి, జాయింట్ కలెక్టర్ కోర్టులోకి, తదితర జ్యూరిడక్షన్లకు వెళ్ళిపోయినట్లయితే ప్రజలకి దానివల్ల న్యాయం జరిగే అవకాశం చాలా స్వల్పంగా ఉంటుంది అనే భావన ఒకటి ఉంది. కారణం ఏంటి అంటే, మన జ్యూరిడక్షన్లో ఉన్న రెగ్యులర్ కోర్టుల్లో లోయర్ కోర్టు దగ్గర నుంచి జిల్లా కోర్టు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి పై కోర్టులకు వెళ్తే ఏదో ఒక స్థానంలో క్లయింట్కి న్యాయం అనేది జరుగుతుంది. ఇప్పుడు జ్యుడిషియరీ నుంచి దాన్ని తప్పించి కలెక్టర్లకి వారికి ఇవ్వడం వల్ల న్యాయం జరిగే అవకాశం ఏమాత్రం లేదు.
రెడీ అన్న.
ఏలూరు బార్ అసోసియేషన్ తరపున ఈ రోజున నూతన భూ హక్కు చట్టం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సన్న చిన్నకారు రైతులకు వాళ్ళ యొక్క భూ హక్కుల్ని కాలరాసే విధంగా కింద కోర్టుల్లో న్యాయం జరగకుండా ట్రిబ్యునల్స్కి డైరెక్ట్గా అపిలేట్ అథారిటీస్కి హక్కులు బదలాయిస్తూ చీకటి జీవోలు తీసుకొచ్చి 512 తీసుకొచ్చి ప్రజల మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల రైతులు తమ యొక్క భూ హక్కు చట్టాన్ని కోల్పోవటం.
ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం, నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టిన ఉద్దేశం ఏమంటే, ఈ రోజున ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న భూ హక్కు చట్టాన్ని స్థానంలో నూతన భూ హక్కు చట్టాన్ని ఏర్పాటు చేసి ఈ సన్న చిన్నకారు రైతుల యొక్క హక్కుల్ని కాలరాసే కార్యక్రమాన్ని నాంది పలికింది. హక్కు మన అందరిది కాబట్టి మనం ఈ ఏకస్థలమై పోరాడడానికి నాంది పలకాలని ఈ ఏలూరు బార్ అసోసియేషన్ తరఫున మీకు విన్నవిస్తున్నాను.